ఒక అడవిలో ఒక ఎలుగు బంటి ఉండేది. అది చాలా బలంగా ఉన్నా తనపై నమ్మకం లేక ఎప్పుడూ ఇతర జంతువులను అనుసరించేది. ఒక్కరోజు అడవిలో పెద్ద తుఫాన్ వచ్చింది. చెట్లు విరిగిపడుతున్నాయి. జంతువులంతా భయంతో పరిగెడుతున్నారు. ఎలుగుబంటి కూడా పరుగెత్తాలని అనుకుంది. కాని దారి మధ్యలో ఒక గుడ్లగూబ తుఫాన్లో పరిగెత్తకూడదు, చెట్లకు దగ్గరగా కాకుండా గుహలో దాక్కుంటేనే రక్షణ ఉంటుంది అని చెప్పింది. మిగతా జంతువులు గుడ్లగూబ మాట వినకుండా పరిగెత్తాయి. చాలామంది గాయపడ్డారు. కాని ఎలుగుబంటి గుడ్లగూబ మాట నమ్మి దగ్గరలోని గుహలో దాక్కుంది. తుఫాన్ తగ్గిన తర్వాత అది సురక్షితంగా బయటకు వచ్చింది. అప్పుడు మిగతా జంతువులు కూడా తెలుసుకున్నాయి, బలమే కాక జ్ఞానం కూడా ముఖ్యమని. జ్ఞానం, మంచి సలహా వినడం మనల్ని కాపాడుతుంది. బలం మాత్రమే సరిపోదు. Thank you for watching. Please like చేసి, వీలైనంత మందికి షేర్ చేసి, మార్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఒక కొత్త స్టోరీని మీ ముందుకి తీసుకుని వస్తాను.